తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలో వినాయక చవితి సందర్భంగా పురవీధులలో వెలిసిన వినాయక ప్రతిమలు అట్టహాసంగా జరుపుకుంటున్న ఈ పండుగలో పర్యావరణ కాలుష్యమే ఎక్కువ కనపడుతుంది. రాబోయే రోజుల్లో భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ వినాయక ఉత్సవం పర్యావరణానికి ఇబ్బందికరమని పర్యావరణ ప్రేమికులు వాపోతున్నారు. సూళ్లూరుపేటలో జరిగే ఈ ఉత్సవాలలో రెండు విగ్రహాలు మాత్రం పర్యావరణానికి ఎలాంటి ఇబ్బంది లేని విధంగా ఉన్నవి. ఇందులో మొదటిది బజారు వీధిలో పెట్టిన గణేష్ ని ప్రతిమ, అలాగే గాండ్ల వీధిలో గణేష్ ని ప్రతిమ పర్యావరణానికి అనుగుణంగా ఉంది. నమస్తే.
బాగా తీశారు. ముందు నుంచి వైదాగా బాగా వచ్చింది సార్. చాలండి సార్, జరగండి. బాగా వచ్చిందని చెప్తున్నా కూడా.
అన్ని కూడా స్మరించుకోండమ్మా. పునఃసంకల్పిత పూర్వోక్తం ఏవం విశిష్టాయాం.
బ్రహ్మణే దేవరాజ్యం శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే.
హాల్ నాగరాజపురంలోని సాయంత్రం గజాల వారిచే
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ.
హాల్ నాగరాజపురంలోని సాయంత్రం గజాల వారిచే.
అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత ముప్పై మూడు సంవత్సరాలుగా కచ్చేరి వీధిలోని పీర్ల చావడి సెంటర్ నందు అత్యంత వైభవంగా నవరాత్రులు జరుపుకోవడం ఇక్కడ ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఇవాళ మొదటి రోజు వినాయక విగ్రహ ప్రతిష్టా కార్యక్రమంను జరుపుకొని ఈ రోజు నుంచి కూడా తొమ్మిది రోజులు రోజు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థ ప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కాగలరని ప్రార్థిస్తున్నాము. ఈ ముప్పై మూడు సంవత్సరాలుగా కూడా మేము ఇంత అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు జరుపుతున్నామంటే అందుకు ముఖ్య కారకులు విరాళదాతలని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. విరాళదా విరాళదాతలందరికీ కూడా పేరు పేరున మా కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమాలలో పాల్గొని ఈ కార్యక్రమాలని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ, కచ్చేరి వీధి, పీర్లచావడి సెంటర్, సూళ్లూరుపేట. మొదటి నుంచి కూడా పర్యావరణం కాలుష్యం కాకుండా పాండిచ్చేరి వాస్తవ్యులు అయినటువంటి వారిచే మట్టి విగ్రహాలతో ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా విగ్రహాలు ఏర్పాటు చేయడం ఆనవాయితీగా వస్తుంది. ఈ కార్యక్రమాలకి ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి, విద్యుత్ శాఖ వారికి, మున్సిపల్ శాఖ వారికి ప్రత్యేకంగా మా కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి మా శ్రీ జై గణేష్ ఉత్సవ కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.